ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 12 ఏళ్ల నుంచి ఆ గ్రామంలో మద్యపాన నిషేధం అమలు చేస్తున్నారు. ఈ రోజుల్లో ఒక కుటుంబంలోని వ్యక్తులే ఒక్క మాట మీద ఉండటం లేదు. అలాంటిది ఆ గ్రామస్తులంతా ఏకగ్రీవంగా ఓ మంచి నిర్ణయం తీసుకోవటం, 12 ఏళ్లుగా ఏ ఒక్కరూ మాట తప్పకుండా మద్య నిషేధానికి కట్టుబడి ఉండటం ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. అవును, మెదక్ జిల్లా అల్లదుర్గ్ మండలంలోని కాగితంపల్లి గ్రామ ప్రజలు తమ కట్టుబాటుతో ఆదర్శంగా నిలుస్తున్నారు. కాగితంపల్లి గ్రామంలో 12 ఏళ్లుగా పూర్తిగా మద్యపాన నిషేధం అమలు జరుగుతోంది. మద్యం తాగినా విక్రయించినా జరిమానాతో పాటు ఇతర శిక్షలు వేస్తామని గ్రామస్తులందరూ కలిసి దృఢ నిశ్చయం తీసుకున్నారు. నిర్ణయం తీసుకోవటమే కాదు, ఆ నిర్ణయానికి కట్టుబడి ఉన్నారు కూడా. గ్రామంలో ఒకవేళ ఎవరికైనా అలవాటు ఉంటే అది మానుకునే వరకు ఇతర గ్రామాల్లో సేవించాలని నిబంధనలు విధించారు. ఇక ఆ గ్రామంలో ఎక్కడైనా మద్యం సీసా కనబడితే సాయంత్రం రచ్చబండ దగ్గర పంచాయతీకి రావాల్సిందేనని హెచ్చరికలు కూడా జారీ చేశారు. 12 ఏళ్ల క్రితం గ్రామంలో పూర్తిగా మద్యపానాన్ని నిషేధించాలని గ్రామ పెద్దలు మూకుమ్మడిగా నిర్ణయం తీసుకున్నారు. పుష్కర కాలంగా గ్రామస్తులంతా ఈ నిర్ణయానికి కట్టుబడి ఉన్నారు. గ్రామస్తులందరూ ఏకతాటిపై నడుస్తూ సోదర భావంతో ముందుకెళ్తున్నారు. కాగితంపల్లి గ్రామాన్ని ఆదర్శంగా తీసుకుని మరో 3 గ్రామాల ప్రజలు మద్యపాన నిషేధాన్ని పాటిస్తున్నాయి. అప్పాజీపల్లిలో మద్యపానం సేవించటం వల్ల గొడవలు జరుగుతున్నాయనే కారణంగా నిషేధానికి మూకుమ్మడి తీర్మానానికి నిర్ణయం తీసుకుంది. ఇక్కడ మద్యం విక్రయిస్తే 2 లక్షల రూపాయల జరిమానాతో పాటు సమాచారం ఇచ్చిన వారికి 5,000 నజరానా ప్రకటించుకున్నారు. అంతేకాదు, కాగితంపల్లి గ్రామంలో మద్యం షాపులు కూడా లేకపోవడంతో ఆ దిశగా వారి ఆలోచనలు కూడా వెళ్లడం లేదు. బయటకు వెళ్ళినప్పుడు వారి పనులు చూసుకుని సమయానికి తమ ఇళ్లకు చేరుతున్నారు. నేటి తరానికి ఆనాటి పెద్దల తీర్మానం ఎంతగానో ప్రయోజనం చేకూర్చింది. గ్రామస్తులందరూ పూర్తిగా తమ పనుల్లో నిమగ్నమవడంతో ఆర్థిక ఇబ్బందులు తగ్గిపోయాయి. సాయంత్రం కాగానే పెద్దలందరూ రచ్చబండ వద్ద కలిసి కష్టసుఖాలు మాట్లాడుకుంటారు. అందుకే తమ గ్రామం చుట్టుపక్కల ప్రాంతాలకు ఆదర్శంగా నిలుస్తోందని గ్రామస్తులు చెబుతున్నారు.